ఐసీసీ champions ట్రోఫీలో భాగంగా ఆదివారం న్యూజిలాండ్ భారత్ ఫైనల్లో తలపడనున్నాయి. భారత్ జట్టు బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లలో అద్భుతంగా కనిపిస్తుంది. అయితే తుది జట్టులో కీలక మార్పులతో బరిలో దిగే అవకాశం ఉంది. బ్యాటింగ్ పరంగా చూస్తే ఓపెనింగ్లో Rohith sharma బ్యాటింగ్ కీలకం కానుంది. రోహిత్ ట్వంటీ థర్టీలలో అవుట్ కాకుండా ఒక భారీ ఇన్నింగ్స్తో రాణిస్తే భారత్ గెలుపు నల్లేరు మీద నడకే. ఇక మరో ఓపెనర్ గిల్ మొదటి రెండు మ్యాచ్ల్లో రాణించిన తర్వాత ఫెయిల్ అయ్యాడు. నాకౌట్ మ్యాచ్లలో సరిగా రాణించకపోవడం గిల్ అలాగే భారత్కి చాలా నష్టం. గిల్ నాకౌట్ ఫైనల్లో రాణించి తనకున్న ముద్రను తొలగించాలని కోరుకుందాం. ఇక నంబర్ త్రీలో వచ్చే కోహ్లీ గురించి మాట్లాడితే చాలా కాలం ఫామ్లో లేని కోహ్లీ ఈ టోర్నీలో అద్భుతంగా రాణిస్తున్నాడు. కొందరు స్ట్రైక్ రేట్ అని వాదిస్తున్నారు. బట్ వన్డేలో నైంటీ స్ట్రైక్ రేట్తో కోహ్లీ ఆడుతున్నాడు. నా అభిప్రాయం ప్రకారం కీలక సమయంలో కోహ్లీ ఆడడం చాలా గొప్ప విషయం. నెక్స్ట్ అక్షర్ పటేల్. ఈ టోర్నీలో ప్లేయర్ ఆఫ్ the tourney అవార్డుకి ముందు వరుసలో ఉండేది అక్షర్ పటేల్. అవసరమైనప్పుడు తన బ్యాట్తో మంచి పరుగుతో రాణిస్తూ కీలక సమయాల్లో వికెట్లు తీస్తున్నాడు. ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మ్యాచ్లో కీలకమైన విలియమ్సన్ వికెట్ తీసి భారత్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇక రాహుల్ విషయానికి వస్తే భారత్కి దొరికిన ఒక కోహినూర్ డైమండ్ లాంటివాడు. ప్రత్యర్థి ఎవరైనా, పరిస్థితి ఏదైనా, ఆర్డర్ ఏదైనా తన మార్క్ని చూపిస్తాడు. టీమిండియా రాహుల్ని ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా వాడుకుంటుంది. నెక్స్ట్ జడేజా విషయానికి వస్తే చాలా అద్భుతమైన ఆల్రౌండర్. అందుకే ప్రపంచంలో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్స్ లిస్టులో ముందుంటాడు. నెక్స్ట్ కుల్దీప్ ఆర్ సుందర్. అయితే టోర్నీ పరంగా చూస్తే కుల్దీప్ అంతగా రాణించింది లేదు. వికెట్స్ కూడా తీయడం లేదని అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. తనకి బదులు సుందర్ని తీసుకుంటే అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్తో జట్టు మరింత బలంగా తయారవుతుందని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇక శ్రేయస్ అయ్యర్ విషయానికి వస్తే ప్రస్తుతం అతడి ఫామ్ టీమిండియా కలిసి వచ్చే అంశం. కీలక సమయంలో జట్టును ముందుకు నడిపే సత్తా ఉన్నాడు. ఇండియాకి ఫ్యూచర్ కెప్టెన్. హార్దిక్ పాండ్యా జట్టుకు అవసరమైనప్పుడు వికెట్స్ అందిస్తూ బ్యాటింగ్లో చివరిగా వచ్చి మెరుపులు మెరిపిస్తాడు. ఆస్ట్రేలియాపై సెమీస్లో మూడు సిక్సర్లతో ఇండియాకి విజయాన్ని అందించాడు. ఇక మహమ్మద్ షమి విషయానికి వస్తే two thousand twenty three World Cup తర్వాత కంబ్యాక్ ఇచ్చి మొదటి లీగ్ మ్యాచ్లో ఐదు వికెట్లు తీసి సెమీస్లో ఆస్ట్రేలియాతో మూడు వికెట్లు తీశాడు. స్పిన్కి దాసోహమైన పిచ్ల మీద షమి వికెట్స్ తీసి పొదుపుగా బౌలింగ్ చేయడం టీమిండియాకి కలిసి వచ్చే అంశం. ఇక నెక్స్ట్ మిస్టరీ స్పిన్నర్ వరుణ్. లీగ్లో చివరి మ్యాచ్లో జట్టుతో చేరి ఐదు వికెట్లతో న్యూజిలాండ్ నడ్డి విరిచి ఇండియాకి విజయాన్ని అందించాడు. సెమీఫైనల్లో దూకుడుగా ఆడుతున్న హెడ్ వికెట్ తీసి భారత్ హెడేక్ని తొలగించి భారత విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఫైనల్లో కూడా మరోసారి వికెట్లు తీసి భారత విజయాన్ని అందించాలని కోరుకుందాం. Anyways all the best team India. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని మీ ప్రాబ్లం లెవెన్ని కామెంట్ చేయండి. Thank you for watching.